Hey all, welcome back to my channel Sulochana vibes. నేను మీ సులోచన. అయితే ఇవాళ మంచి sweet recipe చూపించబోతున్నాను. పాలతో ఇంకా రవ్వతో చాలా రుచిగా మంచి sweet అయితే చూపించబోతున్నాను. అన్నీ మన ఇంట్లో ఉండేవే, వాటితోనే చేసుకోవచ్చు. ఒకే ఒక్కటి బయట కొనుక్కోవాలి, అదేంటో వీడియోలో చెప్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉండే ఈ రవ్వ స్వీట్ని చేసేద్దాం పదండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను ఏదైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ అందుతుంది, తప్పకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు రవ్వను తీసుకోండి. అదే మనం ఇంట్లో చేసుకుంటాం కదా ఉప్మా నూక, దాన్నే ఒక కప్పు వరకు తీసుకోండి. ఇప్పుడు బైండింగ్ కోసం ఒక స్పూన్ వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. గోధుమ పిండి ఒక స్పూన్ వేసుకోండి చాలు, సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుందాం. యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు చక్కెరని వేసి సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని ఒక స్పూన్ వరకు వేసి మిగిలినవి తర్వాత వాడడానికి ఇక్కడ పక్కన పెట్టుకున్నాను. చిటికెడు ఉప్పును కూడా వేసుకొని ఒక కప్పు వరకు పాలను వేసుకొని గడ్డలేమీ లేకుండా విస్కర్తో ఇలా కలుపుకోవాలి. ఒకవేళ విస్కర్ కనుక మీ దగ్గర లేకపోతే గరిటెతోనైనా ఇలా స్మూత్ బ్యాటర్లా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వరకు పాలు వేసుకున్నాం కదా, ఇంకొక కప్పు వరకు నీళ్లను కూడా వేసుకొని అంతా కలిసేట్టుగా ఒకసారి కలుపుకుందాం. బ్యాటర్ని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా చూసుకోండి. పిండి జారుగా ఉందని అనుకోకండి, రవ్వ పాలను పీల్చుకుంటుంది కదా. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దీనికి రెస్ట్ ఇచ్చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం బాదం పాలుని తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి ఒక దళసరి గిన్నెను పెట్టుకోండి. గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత అందులో కొన్ని నీళ్లు వేసుకోవాలి, లేదంటే పాలు అడుగు పట్టేస్తాయి కదా. ఇప్పుడు అందులోనే రెండు కప్పుల వరకు పాలను వేసుకొని ఇలా కలుపుతూ మరగనివ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, పాలు చక్కగా మరిగాయి కదా. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ వరకు పాలపిండిని వేసుకుంటున్నాను. పాలపిండి వేసి గడ్డలేమీ లేకుండా ఒకసారి కలుపుకోవాలి. పాలపిండి వేయడం వల్ల ఈ స్వీట్కి మంచి టెక్స్చర్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న కొలతకి ముప్పావు కప్పు చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు sweet ఎక్కువగా తినే వాళ్ళైతే మీరు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. చక్కెర అనేది కరిగేలోపు చిన్న గిన్నెలో ఒక స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్, కొన్ని నీళ్లు వేసి ఉండలేమీ లేకుండా స్పూన్తో కలుపుకొని మరుగుతున్న పాలలో వేసుకొని కలుపుకోవాలి. వేసిన వెంటనే కలుపుకోండి, లేదంటే కార్న్ ఫ్లోర్ ఉండలు కట్టేస్తుంది. సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని ఒక స్పూన్ వరకు వేసి కలుపుకుందాం. అన్నీ ఇంట్లో ఉండేవే, బయట ఒకే ఒక్కటి కొనుక్కోవాలని చెప్పాను కదా, అది ఇదే బాదం పౌడర్. నేను ఇక్కడ స్వస్తిక్ బాదం పౌడర్ వాడుతున్నాను. ప్యాకెట్ మీకు హండ్రెడ్ రూపీస్ లోపలే దొరుకుతుంది. ఒకసారి కొనుక్కుంటే చాలా రెసిపీస్ చేసుకోవచ్చు, బాదం పాలు కూడా చేసుకోవచ్చు. సరే, ఇప్పుడు ఈ బాదం పౌడర్ని రెండు స్పూన్ల వరకు వేసుకొని అంతా కలిసేట్టుగా కలుపుకొని దగ్గర పడనివ్వాలి.
బాదం పౌడర్ పాలల్లో కలిసిపోయి చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. బాదం పౌడర్లోనే యాలకుల పొడి, షుగర్ కూడా ఉంటుంది కాబట్టి మీరు షుగర్ చూసి వేసుకోండి, ఓకేనా? బాదం పాలని చల్లారడానికి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న రవ్వని చూసారా, ఎంత చక్కగా పాలను పీల్చుకొని కరెక్ట్ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా. పిండి కొంచెం టైట్గా ఉంటే ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేలా కొన్ని నీళ్ళను వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు స్పూన్ల వరకు నూనెను వేసుకున్నాను. మీకు నచ్చితే నెయ్యినైనా వేసుకోండి, నేను ఇక్కడ నూనెను వాడుతున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత బ్యాటర్ని బాగా కలిపి చిన్న చిన్న బిస్కెట్ల వన్ ఇంచ్ గ్యాప్లో ఇలా వేసుకోండి. చూడండి, నేను అన్నింటినీ ఒకే కప్పుతో మెజర్ చేసి తీసుకున్నాను. మీరు కూడా అలానే తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయి. అన్నింటినీ ఇలా వేసుకున్న తర్వాత చక్కగా కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక సైడ్ బాగా కాలే కదా, ఇప్పుడు మరొక వైపుకి తిప్పుకోవాలి. ఇవి కాల్చేటప్పుడు మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లో ఉంచి కాల్చుకోవాలి, లేదంటే ఇవి మాడిపోతాయి. ఇప్పుడు ఇటువైపు కూడా ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా కాల్చుకొని ఇంకా తీసేయడమే. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా అన్నింటినీ ఇలా చక్కగా కాల్చుకోవాలి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. చిన్న మాట, మన ఛానల్లో ఇంకా మంచి మంచి వంటలు ఉన్నాయి. వీడియో చివర నేను ఆ వీడియోస్ని అటాచ్ చేసి పెడతాను. ఒక్కసారి దాని మీద క్లిక్ చేస్తే ఆ వీడియోస్ని కూడా మీరు చూడడానికి వీలవుతుంది. సరే, ఇప్పుడు అన్నింటినీ తీసుకొని మిగిలిన బ్యాటర్తో కూడా ఇలానే బిస్కెట్లా వేసుకొని ఆయిల్ వేసి కాల్చుకొని ఇంకా తీసేయడమే. అన్నింటినీ ఇలానే బిస్కెట్లా వేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకొని తీసేసి ఇంకా చల్లారనివ్వాలి. ఇవి కూడా చల్లారేలోపు మన బాదం పాలు కూడా చల్లారిపోతాయి. చూడండి, కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇవి ఎలా ఉడికాయో ఇప్పుడు మీకు చూపిస్తాను. పర్ఫెక్ట్గా ఉడికే కదా, చాలా సాఫ్ట్గా ఉంటాయి. వీటిని ఇలానే మీ పిల్లలకి ప్యాన్ కేక్స్లా కూడా ఇచ్చేయొచ్చు. మైల్డ్ స్వీట్తో చాలా బాగుంటాయి పిల్లలు తినడానికి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలాంటి బౌల్లో అన్నింటినీ పెట్టుకోవాలి. నాకైతే ఇక్కడ సరిపోలేదని నేను ప్యాన్లో కూడా కొన్నింటిని ఉంచేసుకున్నాను. బాగా చల్లారిన తర్వాత చూడండి మన బాదం పాలు ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఇప్పుడు ఈ బాదం పాలని మనం ముందుగా తయారు చేసుకున్న రవ్వ బిస్కెట్ల మీద అన్నింటినీ ఇలా మునిగేలా వేసుకోవాలి. ఇలా మునిగేలా వేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఎలా సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడైనా తినేయచ్చు, లేదు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారిన తర్వాతనే తినచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అయితే నచ్చిందా? తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకెన్నో మంచి వంటలతో మీ ముందుకు రాబోతున్న మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching.